ఫోన్ ట్యాపింగ్ కేసులో తిరుపతన్న వాంగ్మూలం పోలీసులు నమోదు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జునని అడిగి తెలుసుకుందాం. నాగార్జున, తిరుపతన్న వాంగ్మూలానికి సంబంధించి సమాచారం ఏంటి?
శ్రవంతి, ఇప్పుడు వరకు మనకి రాధాకిషన్ రావు ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు, అటు ప్రణీత్ రావు, తర్వాత భుజంగరావు సంబంధించినటువంటి వాళ్ళ కస్టడీ రిపోర్టు వాంగ్మూలం బయటకు వచ్చింది. తాజాగా తిరుపతన్నకు సంబంధించినటువంటి వాంగ్మూలం ఆపి బయటకు వచ్చింది. కానీ ఇది ఎప్పుడో రికార్డ్ చేసినప్పటికీ కానీ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఇందులో సంచలన అంశాలు మనకి ప్రధానంగా కనిపిస్తున్నాయి. అయితే ఇందులో ఈ Bhujangarao and Prabhakar Rao S I B chief, అదేవిధంగా కేసులో ఏటుగా ఉన్నటువంటి భుజంగరావు ఆదేశాలతో వరుస దాడులు తిరుపతన్న నిర్వహించినట్లుగా ఆ తెలుస్తుంది. అతను కొన్ని పోలీసులకు కీలకమైన విషయాలు చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ ప్రత్యర్థుల డబ్బులను ఎక్కడికి రవాణా అయితే అక్కడికి వెళ్లి పట్టుకోవడం, ప్రధానంగా కాంగ్రెస్ భాజపా పార్టీలకు సంబంధించిన నేతలకు ఎటువంటి డబ్బులు కూడా వెళ్లి చేరకుండా చూడడంతో పాటు ప్రత్యేక నిఘా పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రతిరోజు కూడా అంటే అతను ఆ ప్రణీత్ రావుకి రెగ్యులర్ గా ఆఫీస్ కి ఎస్ఐబి కార్యాలయానికి వెళ్ళినప్పుడు మాత్రమే తనకు పరిచయం అని, వాళ్ళు ఏ నెంబర్లు ఇచ్చేవాళ్ళో మాకు తెలియదని మాత్రం పోలీసులకు అతను చెప్పడం జరిగింది. కానీ ప్రతిరోజు ఆ పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు గంట పాటు ఒక ప్రత్యేకమైనటువంటి బ్రీఫింగ్ సెషన్ ప్రభాకర్ రావు నిర్వహించారు. ఆ బ్రీఫింగ్ సెషన్ లో ఇతను కూడా పాల్గొనేవారు. ఆ అతను ఎలక్షన్ లో దగ్గరకు వచ్చిన సమయంలో రోజుకి ప్రతిరోజు నలభై నుంచి యాభై మంది ఫోన్ సెల్ ఫోన్ నెంబర్లు వాళ్ళకి ఇచ్చి ట్యాపింగ్ చేయవలసిందిగా చెప్ప మూడు చెప్పినట్టుగా ఆయన పోలీసులకు వెల్లడించారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో, సాధారణ ఎన్నికల సమయంలో poll two thousand twenty three పేరుతో ప్రత్యేక ఎలక్షన్ కోసం ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ ని ఏర్పాటు చేసుకుని అందులో ఆ ప్రధానమైనటువంటి కాంగ్రెస్ అండ్ బీజేపీ పార్టీలకు సంబంధించిన వారిని ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ డబ్బులు ఎటు నుంచి ఎటు చేరకుండా పదిహేను కీలకమైనటువంటి ఆపరేషన్లు నిర్వహించినట్లుగా అతను పోలీసులకు చెప్పడం జరిగింది. ఆ ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించినటువంటి డబ్బులు కూడా అతను స్వాధీనం చేసుకున్నట్లుగా పోలీసులు చెప్పారు. మొత్తం మూడు వందల మంది అంటే అతనికి ఇచ్చినటువంటి టాస్క్ లో భాగంగా మొత్తం మూడు వందలకు పైగా సెల్ ఫోన్లు ట్యాప్ చేసినట్లుగా అతను పోలీసులకు వివరించారు. స్వాధీనం చేసుకున్నటువంటి డబ్బులు కూడా ఆ ఇందులో కొల్లు రేవంత్ రెడ్డి మిత్రుడికి సంబంధించినటువంటి గాలి అనిల్ కుమార్ అనే వ్యక్తి నుంచి తొంభై లక్షల రూపాయలు కొల్లూరు దగ్గర స్వాధీనం చేసుకున్నారు. మరో రేవంత్ రెడ్డి మిత్రుడైనటువంటి వినయ్ రెడ్డి దగ్గర నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు స్వాధీనం చేసినట్లుగా తెలిపారు. మరోవైపు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందినటువంటి రాఘవ ఇన్ఫ్రా డబ్బు హైదరాబాద్ కు వస్తున్నట్టుగా తెలుసుకొని సిటీ అవుట్స్కర్ట్స్ ప్రాంతంలో మొత్తం పది పది పాయింట్ ఐదు కోట్లు ఒక నాలుగు కార్లలో స్వాధీనం చేసుకున్నట్లుగా అతను పోలీసులకు చెప్పడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి అనుచరులకు సంబంధించినటువంటి మూడు పాయింట్ యాభై కోట్లు, విశాఖ ఇండస్ట్రీ జి వినోద్ కు సంబంధించినటువంటి యాభై లక్షలు, ఉత్తమ్ కుమార్ సహచరుడు నుంచి ముప్పై ఐదు లక్షలు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డి నుంచి తొంభై లక్షలు, పొంగులేటి సహచరులు ఖమ్మంలో ఒక ఫెర్టిలైజర్ షాపు యజమాని నుంచి పది లక్షలు, జడ్చర్ల నియోజకవర్గానికి చెందినటువంటి ఇరవై లక్షల నగదు, నార్సింగ్ పరిధిలో తారామతి బారదారి వద్ద పట్టుకున్నటువంటి డెబ్బై లక్షల వివరాలన్నీ కూడా పోలీసులు అతనికి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా దృష్టి పెట్టినటువంటి కామారెడ్డి నియోజకవర్గం కోసం కామారెడ్డి పేరుతో కేఎంఆర్ పేరుతో ఒక వాట్సాప్ గ్రూప్ ని ఏర్పాటు చేసుకుని స్థానిక ఆ పోలీసులతో కలిసి రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డిపై ప్రత్యేకంగా నిఘా పెట్టి ఆయన కథలపై నిఘా పెట్టి అదే సమయంలో ఆ సుమారు అరవై లక్షలు యాభై తొమ్మిది పాయింట్ ఎనభై నాలుగు లక్షలు స్వాధీనం చేసుకున్నట్లుగా తిరుపతన్న తన వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. ఎన్నికల్లో కాంగ్రెస్ అనూహ్యంగా విజయం సాధించడంతో వీటన్నింటినీ ధ్వంసం చేసే క్రమంలో ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ల తరబడి ఆ అక్కడ ఉన్నటువంటి డేటాని అంటే మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక డేటాను ఎస్ఐబిలో ఉన్నటువంటి హార్డ్ డిస్క్ లో ఉంది, వాటన్నింటినీ కూడా వీళ్ళు ధ్వంసం చేసి మూసీ నదిలో పడేసినట్లుగా అతను వాంగ్మూలం వాంగ్మూలంలో చెప్పారు. అందులో వాళ్ళ మీదకి కేసు వస్తుందని తెలుసుకొని వీటన్నిటిని ఆ పాత డేటా ఉన్నప్పటికీ కూడా వాటిని ధ్వంసం చేసినట్టు తెలుస్తుంది. అయితే ఓవరాల్ గా ఇప్పుడు ఈ నిన్న రాధాకృష్ణ రావుకు సంబంధించినటువంటి వాంగ్మూలంలో కీలక అంశాలు బయటపడ్డాయి. ఈ రోజు ఉదయం భుజంగరావుకు సంబంధించినటువంటి ఆ కీలక విషయాలు బయటపడ్డాయి. ఇప్పుడు ఆ తిరుపతన్నకు సంబంధించినటువంటి విషయాలు బయటపడ్డాయి. ఓవరాల్ గా ఈ మొత్తం కూడా టీఆర్ఎస్ కి ఫేవర్ గా ఉండేందుకు టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు విధంగా టీఆర్ఎస్ నాయకులు ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పినట్టు విధంగా వీళ్ళు పనిచేసినట్లుగా ఆ పోలీసులు ఈ వ్యవహారం అంతా తమ స్టేట్మెంట్ లో రికార్డ్ చేయడం జరిగింది. ఆ అందులో ప్రధానంగా కేసీఆర్ పేరుతో పాటుగా హరీష్ రావు మిగిలినటువంటి కొంతమంది పేర్లను కూడా చేర్చడం జరిగింది. వీటన్నిటిపైన ఆ చర్యలు తీసుకునేందుకు పోలీసులు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఎన్నికల కోడ్ తర్వాత వీటన్నిటిపై కొంత ఆ కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎవరెవరిని అరెస్ట్ చేయబోతున్నారు, ఎవరికి నోటీసులు ఇచ్చి దీని మీద వివరణ కోరుతారు అనే అంశాలను కూడా పోలీసులు నుంచి మనకు సమాచారం వచ్చే అవకాశం కనిపిస్తుంది. సార్.
ధన్యవాదాలు నాగార్జున.